ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. దత్తాత్రేయ స్వామి. శ్రీ గురుదత్త జయ గురుదత్త, ద్రాం ద్రాం దత్తాత్రేయ. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, ద్రాం ద్రాం దత్తాత్రేయ. మీకందరికీ తెలుసు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సో జాతకములో గురుబలం గనక లేకపోయినట్లయితే ఎటువంటి కార్యం కూడా మనకు జరగదు, ఏ పని కూడా ముందుకు సాగిపోదు. అటు వివాహం కావచ్చు, అటు విద్య కావచ్చు, అటు ఉద్యోగం కావచ్చు, అనారోగ్యం ఏదైనా సరే మనల్ని బాధిస్తున్నాయంటే జాతకంలో గురువు ఉండవలసిన స్థానం లేకపోవడమే. సో గురుబలం పొందడం కోసం ఖచ్చితంగా గురువారం ఎట్ ఎనీ కాస్ట్ వేస్ట్ చేసుకోవద్దు. గురువారం వచ్చిందంటే చాలు, గురువారం మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా గురువు కృప పొందడానికి దక్షిణామూర్తి అయితేనేమి, దత్తాత్రేయ సాయి అయితేనేమి, సద్గురు సాయినాథుడైతేనేమి, ఆ స్వామిని నిరంతరము శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, ద్రాం ద్రాం దత్తాత్రేయ, ద్రాం ద్రాం దత్తాత్రేయ, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ ఆ స్వామిని స్మరించడమే మాత్రమే కాకుండా ఆ రోజు శనగలు వితరణ చేయండి. మీకు వీలున్నట్టయితే శనగలు నానబోసి శనగలు బాబా గుళ్ళో 10 మందికి, దత్తాత్రేయ స్వామి సన్నిధిలో 10 మందికి వితరణ చేయండి. ఆ శనగలు 108 శనగలు స్వామికి మాలగా వేయండి. అంతేకాకుండా అనార్థులకి, నిరుపేదలకి, చాలా పేదరికంతో మగ్గుతున్నటువంటి చిన్న చిన్న బిడ్డలకి అరటిపండు అయితేనేమి, బిస్కెట్ ప్యాకెట్ అయితేనేమి, కనీసం ఒక ఐదుగురికి దానం చేయండి. ఖచ్చితంగా ఆ సద్గురువు మన మీద తన అపారమైనటువంటి కృపని మన మీద ఖచ్చితంగా కురిపిస్తాడు. ఏ పని కూడా జరగడానికి మనకు ఖచ్చితమైన అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ రోజు గురువారం వచ్చిందంటే చాలు, మనం అన్ని పనులు పక్కన పెట్టి గురువు కృప పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. సో గురుగ్రహం యొక్క శ్లోకాన్ని పఠించడం మాత్రమే కాకుండా 54 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. అంతేకాకుండా మనం దత్తాత్రేయుడైతేనేమి, దక్షిణామూర్తికైతేనేమి, లేకపోతే సద్గురు సాయినాథుడైతేనేమి, శంకరాచార్య, ఏ సరే ఏ గురువైనా సరే ఆ గురుని మనస్ఫూర్తిగా, రాఘవేంద్ర స్వామి కూడా ఏ గురువు అయితే ఆ గురుని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆ గురుకృప పొందినట్లయితే ఖచ్చితంగా మనకు అన్ని రకాల పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. శ్రీ గురుదత్త జయ గురుదత్త అనే శ్లోకాన్ని మర్చిపోకండి. ద్రాం ద్రాం దత్తాత్రేయ అంటూ స్వామిని నిరంతరం స్మరించండి. శనగలు వితరణ చేయండి. ఖచ్చితంగా మంచి ఆరోగ్యమే కాకుండా అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. జై దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త.